హాయ్, నమస్తే. Welcome to my channel Malleswari multi star. మీ ఇంట్లో ఏమేం కర్రీస్ చేస్తున్నారు? మా ఇంట్లో అయితే నేను బెండకాయ ఫ్రై, ఇదిగోండి సాంబార్ ఉడుకుతుంది. ఇదిగోండి ఒక పొయ్యి మీద రైస్ పెట్టేశాను, ఒక పొయ్యి మీద బెండకాయ ఫ్రై అన్నమాట. బెండకాయలు తరిగి పెట్టుకున్నాను, ఫ్రై చేస్తున్నాను. చూసారా? మా ఇంట్లో ఈరోజు సాంబార్, మునక్కాయ సాంబారు, బెండకాయ ఫ్రై. మీ ఇళ్ళల్లో ఏమేం కర్రీస్ చేస్తున్నారు చెప్పండి, సరేనా? ఈరోజు వాతావరణం చల్లగా ఉంది, బయట ఎండ కూడా లేదు. ఒక వారం నుంచి ఎండ లేదు, కానీ చెమట్లు మాత్రం ఉబ్బు ఎక్కువగా ఉంది. ఇదిగోండి ఇప్పుడే పెట్టాను రైసు, వేడొచ్చింది అంతే. సాంబార్ కూడా ఇప్పుడే పెట్టింది. సరే అండి, అయితే బాయ్.